ఆషాఢమంటే
తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
అయితే
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సమ్మెకు సంఘీభావం తెలుపుతూ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. మోడీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాల్లో భాగంగా జర్నలిస్టులకు సంబంధించి రెండు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం ఏర్పాటు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రద్దు చేసిన నాలుగు లేబర్ కోడ్లలో రెండు జర్నలిస్టులకు సంబంధించి ఉన్నాయని, వీటన్నిటికీ తక్షణమే మోడీ ప్రభుత్వం రద్దు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ జిందాబాద్ ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. ప్రభుత్వమై నిరంకుశ వైఖరి నశించాలి. కార్మికులకు న్యాయం చేయాలి, జర్నలిస్టులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రద్దయిన చట్టాలను అమలు చేయాలి, రద్దయిన చట్టాలను అమలు చేయాలి.
దేశవ్యాప్త నమోలో భాగంగా జర్నలిస్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రెండు పథకాలను రద్దు చేసిందో రెండు చట్టాలను కూడా వెంటనే పునరుద్ధరించాలని కూడా మేము వెంటనే డిమాండ్ చేస్తాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలను కూడా వెంటనే పునరుద్ధరించాలని చెప్పి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున
సమ్మెలో మా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏలూరు జిల్లా టీం వారు కూడా పాల్గొనడం జరిగింది. ర్యాలీలో పొద్దు నుంచి వాళ్ళతో పాటు మేము కూడా పాల్గొన్నాము. అయితే దేశవ్యాప్తంగా మన మన కార్మిక చట్టాలను రద్దు చేశారు. అందులో జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంబంధించిన కూడా రెండు చట్టాలు ఉన్నాయి. అవి సాధించుకోవడం కోసం మా జర్నలిస్టులు ఎంతో కృషి చేశారు. అలాంటిది ఆ చట్టాలు కూడా రద్దు చేయడం శోచనీయం. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రద్దు చేసిన మా జర్నలిస్టు చట్టాలను పునరుద్ధరించాలని కోరుతూ ఈ ర్యాలీకి సంఘీభావం తెలియజేస్తాం. జరుగుతున్న సార్వత్రిక సమ్మెకు A P working journalist federation సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లా నుంచి జిల్లా జిల్లాలో అన్ని కేంద్రాల్లోనూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జర్నలిస్టులు పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ర్యాలీలో మరి ఏలూరు సంబంధించి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా కార్యదర్శి, మిగతా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం ఈ విధంగా జర్నలిస్టుల్ని, కార్మికుల్ని కూడా వేధించడం సరైన విధానం కాదు. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మరి ముందుకు వెళ్లకుండా
ఏలూరు నగరంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకు అనుగుణంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ ఈ రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నగరంలోని వివిధ వర్గాలకు చెందిన కార్మికులంతా సమ్మెలో పాల్గొన్నారు. నగరంలోని పవర్పేట రైల్వే స్టేషన్ నుంచి ఆర్ఆర్పేట మీదుగా వెంకటేశ్వర స్వామి గుడి సమీపమున వరకు నిరసన ర్యాలీ భారీ ఎత్తున సాగింది. ప్రధానమంత్రి మోడీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసన వ్యక్తం చేశారు.
వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. వర్ధిల్లాలి ట్రేడ్ యూనియన్ల ఐక్యత, వర్ధిల్లాలి ట్రేడ్ యూనియన్ల ఐక్యత, వర్ధిల్లాలి ట్రేడ్ యూనియన్ల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీసీ నాయకుల్ని. ఈరోజు దేశవ్యాప్తంగా సుమారు పాతి కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నారు. పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో కార్మిక చట్టాలని నాలుగు కోట్లుగా మార్చి కార్మిక హక్కులు హరిస్తూ కార్పొరేట్ శక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి కార్మిక వర్గాన్ని ఊడిగం చేసే విధంగా, దాసోహం చేసే విధంగా ఈ కార్మిక చట్టాలు మార్పు తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు కార్మిక కోట్లని రద్దు చేయాలని, రెండు వేల ఇరవై విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని, అధిక ధరలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు, అలాగే రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సమ్మెను చూసైనా సరే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గాలని, తగ్గకపోతే కార్మిక వర్గం యొక్క ఉద్రే ఉద్రేకాలని, ఉద్యమాలని సంశోధిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు కేంద్రంలోని మోడీ అమిత్ షాల ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా మరో పక్కన కార్మిక కార్మిక వర్గం ఒక పక్కన, రైతాంగం మరో పక్కన కూడా ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. దీనికి ప్రధాన కారణం మోడీ వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కులను హరించారు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే విధంగా వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చారు. అన్ని వర్గాల ప్రజలపైన తీవ్రమైన దాడికి పూనుకుంటున్న ఈ నేపథ్యంలో ఈ మోడీ అమిత్ షాల విధానాలకు వ్యతిరేకంగా సమరశంఖం పూరించారు. ఇప్పటి
వర్గం ఇవాళ ఆగ్రహించింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదు, ఈ సమ్మె ఆగదు, ఈ నిరసనలు ఆగవు. ఈ దేశ స్వతంత్రానికి ముందే ఈ దేశ కార్మిక వర్గం బ్రిటిష్ వాడి మీద పోరాడి కార్మిక చట్టాలు సాధించుకుంది. మరి ఈ రోజున నరేంద్ర మోడీకి ఈ చట్టాలు రద్దు చేసే హక్కు ఎవడిచ్చాడు? అంటే కార్పొరేట్ల కోసం, అంబానీలు, అదానీల కోసం నువ్వు ఈ చట్టాలు మార్పు చేసి యజమానులకు ఉడుగుం చేస్తావా? ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికుల ప్రయోజనాలు అవసరం లేదా? కేవలం కొద్ది మంది ప్రయోజనాలు మాత్రం మీకు కావాలా? అందుకనే ఈ సమ్మె సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ నువ్వు కనుక ఈ లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే నీ పతనం తప్పదు, నువ్వు ఖచ్చితంగా గద్దె దిగాల్సి వస్తుంది. ఈ దేశంలో కార్మిక వర్గం ఇంక సహించేటువంటి ప్రసక్తే లేదు. ఇవాళ పని గంటలు పెంచాలని చెప్పి అనేక రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఎనిమిది గంటల పనిదినాన్ని కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలు ఇవన్నీ కూడా మరి ఎనిమిది గంటల పనిని పది గంటలు పన్నెండు గంటలు చేయడానికి ఎవడిచ్చాడు హక్కు? ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలనే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని చూస్తా ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో కార్మిక
ఏలూరు నగరంలో సార్వత్రిక సమ్మెలో భాగంగా వెస్ట్ గోదావరి జిల్లా బ్యాంకు ఉద్యోగుల సమైక్య Andhra Pradesh Union Bank Employees Association ఆధ్వర్యంలో అన్ని బ్యాంకుల నాయకులు, సిబ్బంది, రిటైర్డ్ ఉద్యోగులు సార్వత్రిక సమ్మెలో భారీ ఎత్తున పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బ్యాంకు ఉద్యోగుల సమైక్య convener comrade Srinivas Mohan, Eluru region regional secretary comrade Lakshmanarao నాయకత్వంలో ఆర్ఆర్పేటలో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద రెండు వందల మందికి పైగా బ్యాంకు సిబ్బందితో నిరసన తెలిపారు.
మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల సంఘం పిలుపు మేరకి ఈరోజు జూలై తొమ్మిదో సార్వత్రిక సమ్మెలో పశ్చిమ గోదావరి జిల్లా బ్యాంక్ ఎంప్లాయీస్ ఉద్యోగస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఇందులో ముఖ్యంగా మా బ్యాంకుల ప్రైవేటీకరణ చేయటం అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో ఒట్టు ఒప్పుకోము. నరేంద్ర మోడీ సర్కారుకి ఇదే వేదికగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. బ్యాంకు ఉద్యోగస్తులకు జోలికి రాకూడదు, బ్యాంకులు ప్రైవేటీకరణ చేయకూడదు. అట్లాగే పెంచి బ్యాంకు ఖాతాదారులకి పెంచిన ఛార్జీలు ఏమైతే అవి తగ్గించాలి. అలాగే ఇన్సూరెన్స్ పాలసీలకి పాలసీల మీద జిఎస్టీని ఎత్తివేయాలి. అలాగే బ్యాంకు బ్యాంకుల్లో పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ ప్రవేశపెట్టాలని కోరుకుంటూ బ్యాంకు ఉద్యోగులను అవుట్ సోర్సింగ్ ప్రవే ప్రాతిపదిక మీద కానీ కాంట్రాక్ట్ ప్రాతిపదిక మీద కానీ ఒక పోస్టు మీరు భర్తీ చేసే ప్రయత్నం చేసినా కూడా మేము ఒప్పుకోమని ఈ రోజు ఈ వేదికగా మేము హెచ్చరిస్తున్నాం.
సమ్మెలో భాగంగా మా West Godavari district bank employees coordination committee భారీ ఎత్తులో రెండు వందల మందికి పైగా బ్యాంక్ ఉద్యోగులు పాల్గొనడం జరిగింది. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానం అనుసరిస్తుందో.
ఏదైతే మెత్తి చేయకూడదు అంటుందో అయ్యే మెత్తి చేస్తుంది. మెత్తి చేయాల్సిన ఇన్సూరెన్స్ కంపెనీని మెత్తి చేయమని అడిగినా సరే మెత్తి చేయట్లేదు. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీల మీద, ఆరోగ్య పాలసీల మీద జిఎస్టీ తీసేయమని అడుగుతున్నాం. అదేవిధంగా కార్పొరేట్ బకాయిలను తీసుకుని పారిపోయిన విదేశాలు వెళ్ళిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి ఆ డబ్బు అంతా కూడా బ్యాంకింగ్ రంగంలో తీసుకొచ్చి ఖాతాదారుల మీద ఛార్జీలు తగ్గించే విధానంగా డెసిషన్ తీసుకోమని చెప్తున్నాం. అదేవిధంగా శ్రమ దోపిడీ వల్ల మా ద్వారా ఆర్బీఐకి, ఆర్బీఐ ద్వారా అయితే కేంద్ర ప్రభుత్వానికి చాలా డివిడెండ్ రూపంలో ఆర్థికంగా చాలా బలోపేతం జరుగుతున్నాయి. కానీ బ్యాంకులను బలోపేతం చేయకుండా, రిక్రూట్మెంట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాన్ని మేము తప్ప తప్పకుండా ఖండిస్తున్నాం. ఇదే విధానాన్ని కొనసాగిస్తే దేశవ్యాప్తంగా ఎన్ని రోజులైనా కూడా సమ్మె చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక హక్కుల పరిరక్షణపై సిఐటియు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కైకలూరులో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెలో భాగంగా స్కీమ్ వర్కర్లు, కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మిక హక్కులను హరించేలా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక హక్కులను కాలురాస్తే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
సమస్యలను, కార్మికుల సమస్యలను, అంగన్వాడీల సమస్యలను, అంగన్వాడీల సమస్యలను, ఆశాల సమస్యలను, ఆశాల సమస్యలను, ఆటో డ్రైవర్ల సమస్యలను, ఆటో డ్రైవర్ల సమస్యలను, హమాలీ కార్మికుల సమస్యలను, హమాలీ కార్మికుల సమస్యలను, పంచాయతీ కార్మికుల సమస్యలను చెల్లించాలి. పంచాయతీ కార్మికుల వేతన బకాయిలు, అధిక ధరలు, అధిక ధరలు కాపాడుకుందాం. కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక హక్కులను, కార్మిక హక్కులను జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమ్మెను, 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 సమ్మెను. మోడీ, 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 మోడీ. కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక చట్టాలను నాశనం చేస్తున్న మోడీ, కార్మిక హక్కులు నాశనం చేస్తున్న మోడీ, కాపాడుకున్నాం. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను కాపాడుకుందాం. కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను వ్యతిరేకించండి. మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలను స్కీమ్ వర్కర్ల వ్యతిరేక విధానాలను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.